ఇండస్ట్రీలో నిన్నగాక మొన్నొచ్చిన హీరోలు కూడా తమ పేరు ముందు ఏదో ఒక ట్యాగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఊరికే పేరుతో పిలిస్తే ఏమొస్తుంది? పేరుకు ముందు ఏదో ఒక పవర్ఫుల్ ట్యాగ్ ఉంటే అప్పుడు కదా అసలు మజా వస్తుంది అంటున్నారు వాళ్ళు. అందుకే 2-3 సినిమాలు చేసిన హీరోలు కూడా తమ పేరు ముందు ఏదో ఒక స్టార్ అని వేసుకుంటున్నారు. కొన్నిసార్లు అది చూసి ఆడియన్స్ నవ్వుకుంటారని తెలిసినా కూడా వాళ్ళు వెనకడుగు వేయడం లేదు. ముందు ఆ ట్యాగ్ వేసుకున్న తర్వాత మొదట్లో కామెడీగా అనిపించిన తర్వాత అదే అలవాటుగా మారిపోతుందనేది వాళ్ళ ప్లాన్. కానీ తమిళ నటులు మాత్రం దీనికి భిన్నంగా వెళ్తున్నారు. తమ పేరు ముందు ఎలాంటి ట్యాగ్స్ అవసరం లేదు అని చెప్తున్నారు వాళ్ళు. మాకు ఉన్న పేరుతో పిలవండి చాలు, కొత్త కొత్తవి అవసరం లేదు అంటున్నారు. తాజాగా నయనతార కూడా తన పేరు ముందు ఉన్న లేడీ సూపర్ స్టార్ అనే బిరుదు తొలగించాలని లేఖ రాసింది. 2 రోజుల క్రితం ఈమె రాసిన ఈ లెటర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తనను నయనతార అని పిలిస్తే చాలు అని, ఈ లేడీ సూపర్ స్టార్ అనే ట్యాగ్ అవసరం లేదు అంటూ అభిమానులతో పాటు మీడియాను కూడా కోరింది. నయన్ వద్దని చెప్పినంత మాత్రాన లేడీ సూపర్ స్టార్ అనకుండా ఉండలేరు. కానీ తన వంతు బాధ్యతగా ఆ బిరుదు తనకు వద్దు అని చెప్పింది ఈ ముద్దుగుమ్మ. అలాగే సూర్య కూడా ఇదే చెప్పాడు. తన పేరు ముందు ఎలాంటి స్టార్ ట్యాగ్ అవసరం లేదని, కేవలం సూర్య అని పిలిస్తేనే ఆనందంగా ఫీల్ అవుతానని అన్నాడు. ఇక ఉలగ నాయగనంటూ కొన్ని దశాబ్దాలుగా కమల్ హాసన్ ను ప్రేమగా పిలుచుకుంటున్నారు అభిమానులు. అంటే లోకనాయకుడు అని అర్థం. కానీ రాజకీయాల్లో దారుణంగా ఓడిపోయిన తర్వాత ఏమనుకున్నాడో ఏమో కానీ తన పేరు ముందు ఉలగనాయకన్ అవసరం లేదు అని చెప్పాడు. బహుశా తమిళనాడునే పాలించలేని వాడికి లోకనాయకుడనే ట్యాగ్ అవసరం లేదు అని కమల్ అభిప్రాయం కావచ్చు. అంతెందుకు, మన దగ్గర పవన్ కళ్యాణ్ కూడా పవర్ స్టార్ బిరుదు వేయొద్దు అన్నాడు. ఎన్నికల్లో ఓడిపోయి చేతిలో పవర్ లేని వాడికి పవర్ స్టార్ అని వేస్తే బాగుండదు అని చెప్పాడు పవన్ కళ్యాణ్. ఆయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్లీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఈ ట్రెండ్ కు తెరతీసింది తమిళ హీరో అజిత్ కుమార్. ఆయనను అభిమానులు ముద్దుగా తల అని పిలుస్తారు. అంటే నాయకుడు అని అర్థం. కానీ తననలా పిలవద్దు అని, కేవలం అజిత్ అని పిలిస్తే హ్యాపీగా ఉంటుందని చెప్పాడు. అప్పటి నుంచి కేవలం అజిత్ అని మాత్రమే సినిమా టైటిల్ కార్డ్స్ లో కూడా వేస్తున్నారు. ఏదేమైనా ఈ స్టార్ ట్యాగ్స్ కావాలని స్టార్స్ కోరుకుంటారు. కానీ అదేంటో మరి తమిళ నటులు మాత్రం మాకు ఇవి వద్దు, భారంగా ఉన్నాయి అంటున్నారు. మరి మన దగ్గర కూడా హీరోలు ఇలాగే ఫీల్ అవుతారేమో చూడాలి.